ఛానల్ లాంటి వాళ్ళందరూ కూడా వస్తారు. అలాగే హిందీ నార్త్ ఇండియాలో ఉన్నటువంటి న్యూస్ పేపర్స్ ఎడిటర్స్ కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ వస్తారు. వాళ్ళతోటి మీకు పరిచయం దొరుకుతుంది. వాళ్ళ యొక్క వ్యూస్ ఎలా ఉన్నాయనేది వాళ్ళు కూడా చెప్తారు. అలాగే మీ వ్యూస్ కూడా అడగడానికి వాళ్ళు మధ్య మధ్యలో మీ ఇంటరాక్షన్ కూడా అడుగుతూ ఉంటారు. నెక్స్ట్ డే అంతా కూడా మీకు social media, electronic media and ఎలా ప్రింట్ మీడియా వాళ్ళు వేరు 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 చేసేస్తారు. వేరువేరుగా సెమినార్ క్లాసెస్ మధ్యాహ్నం నుంచి మూడు నాలుగు దాకా అలా నడుస్తాయి. మీకు ఎర్లీ మార్నింగ్ రోజు కూడా రాజయోగ మెడిటేషన్ మా సీనియర్ సిస్టర్స్ మీకు అక్కడ క్లాస్ తీసుకుంటారు. అక్కడ పద్నాలుగు లాంగ్వేజెస్లో ఒకేసారి ట్రాన్స్లేషన్ ఉంది. కాబట్టి మీకు ఇయర్ ఫోన్స్, మళ్ళీ నేను చెప్తాను బయలుదేరినప్పుడు, మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే ఆ మీ సెల్ ఫోన్లోనే ఆ ఛానలైజ్ చేసుకుని మీరు మీ భాషలో, మీకు తెలిసిన భాషలో మీరు వినొచ్చు. ఏదైనా Hindi or English and Telugu. ముఖ్యంగా తెలుగు అయితే మీకు బాగా ఉంటుంది. అది అయిపోయిన వెంటనే ఇరవై ఎనిమిదో తారీఖున మీకు మేము ఆబూ దర్శనం తీసుకువెళ్తాము. అలాగే అక్కడ అంబాజీ టెంపుల్ అని ఉంది. నార్త్ ఇండియాలోనే చాలా ఫేమస్ అన్నమాట. లక్ష్మీదేవి, ఆమెకు గబ్బర్ దేవి అంటారు. జ్వాల రూపంలో అక్కడ వెలుగుతూ ఉంటుందన్నమాట కొండ మీద. కిందేమో రాజరాజేశ్వరి అవతారం చూపిస్తారు. ఆ టెంపుల్ కూడా చూపిస్తాం. అది కాకుండా దిల్వాడా మందిరు, పీస్ పార్కు, జ్ఞాన సరోవర్, academy for better world అదొకటి. సెవెంటీన్ ఎయిటీన్ వింగ్స్ ఉన్నాయి అక్కడ జ్ఞాన సరోవర్లో. అందులో జూరిస్టులు, లాయర్స్, డాక్టర్స్, ఇంజనీర్స్, మహిళలు, గ్రామీణ వ్యవసాయం చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా శిక్షణా తరగతులు నడుస్తూ ఉంటాయండి. ఇది ఏటికి ఏడాది కూడా శిక్షణా తరగతులు నడుస్తూ ఉంటాయి. అయితే అక్కడ గ్లోబల్ హాస్పిటల్ కూడా ఉందండి. ఫ్రీ సర్వీసెస్ చేస్తున్న అక్కడ ఉన్న సైంట్స్కి వాళ్ళందరికీ కూడా మొబైల్గా వెళ్ళి డిస్పెన్సరీ పెట్టి వాళ్ళందరికీ కూడా సర్వీసెస్ అందిస్తున్నారు. అక్కడ చాలామంది గిరిజనులు ఉంటారు. అక్కడ వాళ్ళందరికీ కూడా మన సంస్థ ఎంప్లాయ్మెంట్ అనేది మన వాళ్ళు ఇస్తున్నారు. అక్కడికి వచ్చి వాళ్ళు గిన్నెలు తోమడము, ఆశ్రమాన్ని శుభ్రం చేయడం చేస్తారు. మీరు అక్కడికి వెళ్ళినట్టు ఇవన్నీ కళ్ళతో చూస్తారు. ఇది కాకుండా దిల్వాడా మందిర్, ప్రపంచ వింతల్లో ఏడు వింతల్లో ఒకటి దిల్వాడా మందిరం అని జైన్ మందిరం ఉంది. అది కూడా మీరు దర్శిస్తారు. అది క్రీస్తు శకం పదకొండవ సంవత్సరంలో నిర్మించబడింది. ఇద్దరు తోడికోడళ్ళు కట్టారు. ఆ రోజుల్లో పైకి ఏమీ కూడా ఈ వెహికల్స్ లేవు, ట్రాన్స్పోర్టేషన్ లేదు. ఏనుగులు ఒంటెల ద్వారా వాళ్ళు మార్బుల్ పైకి తీసుకువెళ్ళి క్రీస్తు శకం పదకొండవ సంవత్సరంలో కట్టింది. ఇప్పటికీ కూడా చూడండి అంత గొప్పగా వాళ్ళు జైనులు వాళ్ళు దాన్ని కాపాడుకుంటున్నారు. అది కాకుండా అచల్గఢ ఉంది. అదేవిధంగా గురు శిఖర్ అనేటువంటి టాప్ మోస్ట్ పీక్ ఒకటి ఉంది. దత్తాత్రేయ టెంపుల్ ఉంది. అక్కడికి రోజు దత్తాత్రేయుడు వచ్చి గంట వాయిస్తాడని చెప్పేసి అక్కడ వాళ్ళందరికీ నమ్మకం ఉంది. అదేవిధంగా అక్కడ అభయారణ్యం కాబట్టి చాలా మంచి జంతువులన్నీ కూడా స్వేచ్ఛగా తిరిగేటువంటి అరణ్యం అది. అక్కడ ఇప్పుడు వానాకాలం కాబట్టి చిన్న చిన్న సెలయాళ్ళు కూడా వస్తున్నట్లు చాలా సుందరమైనటువంటి లోయలతోటి మంచి హరితభరితమైనటువంటి ఆ యొక్క సుందర మనోహర దృశ్యాన్ని కూడా మీరు చూస్తారు. ఇది కాకుండా మేము పాండా భవన్ మా సంస్థ యొక్క ప్రధాన సూత్రధారి ప్రజాపిత బ్రహ్మ అంటే దాదా లేఖరాజు గారు వారి జీవిత చరిత్రను చూపించేటువంటి ఒక హిస్టరీ హాల్ ఉంటుంది. ఆయన తపస్సు చేసినటువంటి ఒక కుటీరం ఉంటుంది. డెడ్ సైలెన్స్ అనుభవం చేస్తారు మీరు అందులో. అలాగే అక్కడ శాంతి స్తూపం ఉంటుంది. ఆయన యొక్క అస్థికల్ని భౌతిక కాయాన్ని కాల్చేసిన తర్వాత అస్థికల్ని అక్కడ పాతి పెట్టడం జరిగింది. అంటే అక్కడి నుంచి యావత్ ప్రపంచానికి పీస్ వైబ్రేషన్స్, శాంతి యొక్క వైబ్రేషన్స్ వెళుతూ ఉంటాయి. ఇవన్నింటినీ కూడా మీరు చూస్తారు. మరి పీస్ పార్క్ బ్రహ్మకుమారీస్కి అక్కడ చిట్ట చివర ఎడారిగా ఉంటుంది. అక్కడ అక్కడ పారామిలిటరీ బెటాలియన్ కూడా ఉంటారు. డమ్మీ షూటింగ్ అవన్నీ కూడా నేర్పిస్తూ ఉంటారు అన్నమాట. అవన్నీ కూడా అక్కడ మీరు చూడొచ్చు. ఈ దిల్వాడా మందిర్ అయిపోయిన తర్వాత అక్కడ మీకు పీస్ పార్క్ ఉంది. అక్కడ లేనటువంటి మొక్కలు మన చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైనటువంటి మన సీఎం గారు చూసి, ఇంత ఎడారిలో మీరు ఇన్ని మొక్కలు పెంచుతున్నప్పుడు మేము అక్కడ నీళ్ళు ఉన్న చోట ఎందుకు పెంచకూడదు అనేవారు. ఇక్కడ వాటర్ రీసైక్లింగ్ ప్లాంట్ ఉందన్నమాట. ఇంతమంది ఒక్కొక్క కార్యక్రమానికి ట్వంటీ థౌజండ్ పీపుల్ ఎక్కువ మంది ఉంటారు. ఎప్పుడు జనసముద్రమే, కానీ పిన్ డ్రాప్ సైలెన్స్. ఎవరు ఏ పనులు చేస్తున్నారో తెలియదు. అక్కడ ఇండియా అండ్ జర్మన్ కొలాబరేషన్ తోటి ఒక పెద్ద కిచెన్ కట్టారండి. ఒక తడవకి ఒక కుక్కరు పదివేల మందికి భోజనం ఇస్తుంది అనమాట. అక్కడంతా కూడా పూరి ఇవన్నీ కూడా మెషినరీ మెషినరీ మీద నడుస్తాయి. కాయగూరలు కూడా మెషినరీ మీద కట్ చేస్తారు. ఎవరైతే అక్కడికి వెళుతూ ఉంటారో దాని యొక్క ఆనందాన్ని తీసుకుంటారు. మన యొక్క కార్యక్రమం ఆనంద సరోవర్ అనేటువంటి బిల్డింగ్లో జరుగుతుందండి. ఆనంద సరోవర్. ఇప్పుడు యోగ శిబిరికి వచ్చే వాళ్ళకి మానస సరోవర్ అని ఒక బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్లో అకామిడేషన్, అందులోనే భోజనం అన్నీ కూడా నడుస్తుంది. దూర దూరాభారం వెళ్ళకండి. కొన్ని వందల ఎకరాలలో ఈ యొక్క ఆశ్రమం అనేది ఏర్పాటు చేయడం కా చేయడం జరిగింది కాబట్టి ఆ ట్రాన్స్పోర్టేషన్ మళ్ళీ ఇబ్బంది అయిపోతుందని ఈసారి మీడియా వారందరికీ కూడా ఆనంద సరోవర్లో ఏర్పాటు చేశారు. మా జోనల్ ఇన్ఛార్జి హైదరాబాదు శ్రీ సరళక్కయ్య గారు, రాజయోగిని సరళక్కయ్య గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తారండి. ఈ మల్టీమీడియా దీనికంతా కూడా ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ కరుణాబాయి గారు మౌంట్ ఆబూలో ఆయన కూడా చాలా పెద్ద జర్నలిస్టు. వారిని కూడా మీకు పరిచయం ఇస్తాం తప్పకుండా. నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన వైపు నేను మీ వైపు ఉన్నాను కాబట్టి మీ యొక్క అసోసియేషన్ నుంచి ఒక మెమెంటో తయారు చేసుకున్నట్లయితే మా సీనియర్ దాదీ గారితో కలిపి అలా చేతిలో పెడితే అది ఒక అందంగా ఉంటుంది అన్నమాట. ఒక మెమెంటో మనం అనుకున్నాం కదా, అలా తయారు చేసి ఇస్తే బాగుంటుంది. ఇవండి వివరాలు. అయితే ఇప్పుడు అందరిలో పేపర్లో చెడు వైరల్ అవుతుంది, వైరల్ అయ్యిందని అంటారు మీడియా.